కోవూరు మండలం మోడేగుంట గ్రామంలో సర్పంచ్ కోడూరు వెంకటరమణారెడ్డి ఆధ్వర్యంలో కోవూరు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మండల నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం చేపట్టారు. అనంతరం ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి మాట్లాడుతూ ఈ 4 సంవత్సరాల 10 నెలల్లో పేద ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అందించిన గొప్ప నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, అదేవిధంగా మోడేగుంట గ్రామానికి సంక్షేమ పథకాల ద్వారా అన్ని కోట్లు ఖర్చు పెట్టిన ఘనత కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి దక్కుతుందని ఆయన తెలియజేశారు. ఎలక్షన్లు వచ్చాయని కోటీశ్వర్లు ప్రజల ముందుకు వస్తూ అవి చేస్తాం ఇవి చేస్తామని మాయమాటలు చెప్తున్నారు. అదేవిధంగా ఓటుకు 3000 నుంచి 5000 ఇస్తామని టీడీపీ నాయకులు చెప్తున్నారని, అందరూ డబ్బులు తీసుకుని ఓటు మాత్రం ఫ్యాన్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో ఎంపీగా విజయసాయిరెడ్డిని, ఎమ్మెల్యేగా నన్ను గెలిపించాలని ఆయన ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో కోవూరు ఎన్నికల పరిశీలకులు బల్లి కళ్యాణ్ చక్రవర్తి, రాష్ట్ర వ్యవసాయ సలహా మండలి సభ్యులు దొడ్డంరెడ్డి నిరంజన్ బాబురెడ్డి, ఏఎంసీ చైర్మన్ పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి, గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు మోడేగుంట గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించుకుంటున్నాం. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి పార్టీలు చూడకుండా పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రంలో మహిళల పేరిట సంక్షేమ పథకాలు ఇచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. దాదాపు రాష్ట్రమంతటా కూడా అన్ని జిల్లాల్లో 2,75,000 కోట్లు సంక్షేమ పథకాలకు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మన మోడేగుంట గ్రామంలో ప్రత్యక్ష నగదు బదిలీ అంటే విజయవాడలో జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కితే మోడేగుంటలో 5,52,00,000 నేరుగా మీ అకౌంట్స్లో పడడం జరిగింది. నాన్ డీబీటీ పరోక్ష ప్రయోజనాలు అంటే పెన్షన్స్ కానివ్వండి, ఇతరత్ర పథకాలన్నీ కులం, మతం, పార్టీలకు అతీతంగా మోడేగుంట గ్రామ పంచాయతీలో దాదాపు 1,72,00,000, మొత్తం డీబీటీ నాన్ డీబీటీ 7,24,00,000 జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇవ్వడం జరిగింది. దాదాపు 33 పథకాలు పేర్లు పెట్టి పేదలందరూ కూడా బాగుండాలని, పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించాలని గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి మీకు అందించిన విషయం తెలిసిందే.
జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట, మళ్ళా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలంట. గతంలో 9 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు. ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. ఎప్పుడు కూడా ఇన్ని పథకాలు ఇచ్చింది లేదు. వాగ్దానాలు చేయడం, అధికారంలోకి రావడం, ప్రజలను మోసగించడం చంద్రబాబు నైజం. ఆ విధంగా కాకుండా రాజశేఖర రెడ్డి గారి పరిపాలనను పేదలకు చూపించాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి అనేక పథకాలు మీకు ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఎలక్షన్స్ వచ్చాయి, ఎంత లబ్ధి పొందినారు, ఎంతమందికి పెన్షన్లు వచ్చినాయి, ఇవన్నీ కూడా ఒక్కసారి మీరు ఆలోచించుకొని జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన నిలబడి ఈ 5 సంవత్సరాల్లో కూడా అనేక సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టారు. మన గ్రామానికి సంబంధించి దాదాపు అమ్మఒడి కార్యక్రమం 140 మందికి వస్తుంది. మోడేగుంటలో 55,81,000 ఇచ్చాం. రైతు భరోసా 165 మంది రైతులకు 72,80,000 ఇచ్చాం. అదేవిధంగా పెన్షన్స్ 225 మందికి ఇస్తున్నాం. 2,14,29,973 రూపాయలు ఇస్తున్నాం. వైఎస్ఆర్ చేయూత 105 మందికి 46,20,000 ఇచ్చాం. వైఎస్ఆర్ ఆసరా 216 మందికి 73,51,000 ఇచ్చాం. ఇళ్ల స్థలాలు రమణారెడ్డి గారు మన నాయకులు కోరిన మీదట 40 మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతున్న గొప్ప మంచి మనసున్న మహారాజు జగన్మోహన్ రెడ్డి గారు. ఎలక్షన్స్ వచ్చాయి. మొట్టమొదటి నుండి తెలుగుదేశం పార్టీని నమ్ముకున్న వాళ్ళని పక్కన పెట్టి ఒక కోటీశ్వరరావుని దింపారు కోవూరు నియోజకవర్గంలో. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంటుకు పోటీ చేస్తున్నారు. సతీమణి కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేస్తుంది. ఇక్కడ మీరు ఆలోచించాల్సింది, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల లబ్ధి పొంది 6 సంవత్సరాలు రాజ్యసభ పదవీ కాలం అనుభవించి నెల్లూరులో ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున టికెట్ ఇచ్చారని జగన్మోహన్ రెడ్డి గారు అలిగి పార్టీని వదిలి వెళ్ళిపోయినారు. ఇది అన్యాయం. జగన్మోహన్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇచ్చినంత ప్రాధాన్యత ఎవరికి ఇవ్వలేదు. నలుగురు అక్కడ వైవి సుబ్బారెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అంత అనుభవించి ఈరోజు పార్టీని వదిలి తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేస్తూ ఉన్నారు. ఒక్కటి.